Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి తెలంగాణ స్పెషల్ చెగోడీలు. ఈ చెగోడీలను మా సైడ్ కొంతమంది షోగోళ్ళని కూడా పిలుస్తుంటారు. అంటే అప్పటి వారు నానమ్మలు అమ్మమ్మలు షోగోలని అంటారండి. సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలండి, మా తెలంగాణ సైడ్ అయితే కంపల్సరిగా ఈ షోగోళ్ళు ఉండాల్సిందే. వీటితో పాటు కొన్ని ప్రాంతాలలో సకినాలను కూడా చేసుకుంటారు. ఆల్రెడీ మన ఛానల్లో సకినాల రెసిపీని కూడా నేను షేర్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ స్పెషల్ ఈ షోగోలు చాలా క్రిస్పీగా, టేస్టీగా, ముఖ్యంగా అస్సలు ఆయిల్ పట్టకుండా ఎన్ని కేజీల షోగోలైనా తక్కువ నూనెతో చేసుకునేటట్టు ఈ వీడియోలో టిప్స్తో షేర్ చేస్తున్నాను. కొంతమందికి షోగోళ్ళు నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు పేలుతాయంటారు. అలా పేలకుండా కూడా ఏ టిప్ ఫాలో కావాలో ఈ వీడియోలో ఉంది. మరి ఆలస్యం చేయకుండా తెలంగాణ స్పెషల్ షోగోలను పర్ఫెక్ట్ టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ కానీ నూనెను కానీ వేసుకోండి. ఈ బటర్ వేడెక్కిన తర్వాత కప్పుతో కానీ గ్లాస్తో కానీ మెజర్మెంట్తో తీసుకోండి. రెండున్నర కప్పుల వరకు వాటర్ను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు కప్పుల బియ్యం పిండికి రెండున్నర కప్పుల నీళ్ళని తీసుకుంటున్నాను. ఈ మెజర్మెంట్తో తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక teaspoon red chilli chilli flakes, ఒకవేళ ఇది లేకపోతే రెండు చెంచాల కారం వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ ఓమను ఇలా నలిపి వేసుకోండి. తర్వాత రెండు చెంచాల నువ్వులు వేసుకోండి. వాములో నువ్వుల్లో ఏ మాత్రం డస్ట్ లేకుండా శుభ్రం చేసుకున్న తర్వాత వేస్తేనే మనము నూనెలో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ మరిగేటప్పుడు మూడు కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని ఇందులోకి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. రెండున్నర కప్పుల నీళ్లకు మూడు కప్పుల బియ్యం పిండి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. పూర్తిగా నీళ్ళల్లో ఈ పిండి కలిసేలా కలిపేసి మూత పెట్టి పూర్తిగా చల్లారే వరకు ఒక పదిహేను ఇరవై నిమిషాలైనా అలా వదిలేయాలి. అలా చేస్తేనే పిండి చక్కగా ఉమ్మగిల్లి మనం చేసే చెగుడీలకు ఆయిల్ పట్టకుండా ఎన్ని కేజీల పిండితోటైనా తక్కువ నూనెలో చేసుకోవచ్చు అన్నట్టు. తర్వాత ఇలా పిండి కంప్లీట్గా చల్లారిన తర్వాత కొద్ది కొద్ది పిండిని మరొక బౌల్లోకి తీసుకొని మిగతా పిండి పైన క్యాప్తో కవర్ చేయండి. ఇప్పుడు మన చేతిను నీళ్ళలో డిప్ చేస్తూ ఇలా పిండిని ముద్దలా చేసుకోవాలి. అయితే ముద్దలా చేసుకునేటప్పుడు మాత్రం ఒక టూ త్రీ మినిట్స్ అయినా ఇలా గట్టిగా పిసుకుతూ ముద్దలా చేయండి. అలా అయితే చెగోడీలు చేసిన తర్వాత ఆరిన తర్వాత విరిగిపోకుండా వస్తాయి. మిగతా పిండిని కవర్ చేస్తూ క్యాప్ పెట్టేసేయండి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇంతకు ముందులానే మన చేతిను నీళ్ళలో డిప్ చేస్తూ ముద్దలా చేసుకోవాలి. అయితే ముద్ద మాత్రం నాలుగు ఐదు నిమిషాల పాటు ఇలా పిసుక్కుంటూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటేనే చెగోడీలు కంప్లీట్గా చేసిన తర్వాత ఆరిన తర్వాత కూడా డీప్ ఫ్రై చేసేటప్పుడు విరిగిపోకుండా వస్తాయి. వెంట వెంటనే క్యాప్తో కవర్ చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చపాతీ పీట పైన లైట్గా ఒక వన్ డ్రాప్ కన్నా తక్కువ ఆయిల్ని పీట పైన రాయండి. ఎక్కువ ఆయిల్ రాసారంటే చెగోడీలు చేసేటప్పుడు రోల్ చేసేటప్పుడు అతుక్కపోతాయి. కాబట్టి లైట్గా ఆయిల్ అప్లై చేయండి, అది కూడా ఒకటేసారి స్టార్టింగ్ చేసేటప్పుడు.
ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ పొడవుగా రోల్ చేసుకుంటూ రెండు కొనలను అతికించాలి. అతికించేటప్పుడు కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జాగ్రత్తగా అతికించండి. మీరు పైన పైనే అతికించారంటే ఆయిల్లో వేసిన వెంటనే అవి విడిపోతాయి. కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ రెండు కొనలను అతికించాలి. అన్ని చోగోడీలను ఇలా ప్రిపేర్ చేసుకుని చాటలో కానీ ఏదైనా కాటన్ క్లాత్ పైన కానీ వేసుకోండి. ఇలా ఒక రెండు మూడు చాటలు నిండిన తర్వాతనే ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఆరాయంటే చోగడీలు విరిగిపోతాయి. కాబట్టి రెండు మూడు చాటలు నిండుగా అయిన తర్వాత స్టవ్ పైన బాండిలో నూనె వేసుకోండి. నూనె చాలా వేడెక్కిన తర్వాత కొంచెం పిండిని వేసి చూడండి. ఇలా హై ఫ్లేమ్లో నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో పట్టినన్ని మాత్రమే చోగోడీలు వేసుకోవాలి. చోగోడీలు ఎప్పుడైనా ఎక్కువగా వేయకూడదు, అలా అయితే సరిగ్గా గోలవన్నట్టు. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అలా వదిలేసేయండి. కంప్లీట్గా బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత రెండు వైపులా ఇలా చక్కటి కలర్ వచ్చిన తర్వాత పుల్లతో కానీ జల్లిగంటతో కానీ ఆయిల్లోంచి తీసేసేయండి. మిగతా బ్యాచ్ చొగోడీలను కూడా ఇదే మాదిరిగా డీప్ ఫ్రై చేయాలి. అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తేనే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. హై ఫ్లేమ్లో గోలిస్తేనే చొగోడీలు పేలకుండా కూడా వస్తాయి. చూడండి ఎంత క్రిస్పీగా లోపల బొంగు వచ్చిందంటే మనం చేసే చగోడీలు పర్ఫెక్ట్గా కుదిరినట్టు. అస్సలు ఆయిల్ పట్టకుండా క్రంచీగా టేస్టీగా తెలంగాణ స్పెషల్ షోగోలను చూశారు కదా. ఈ సంక్రాంతి పండుగకి నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.